Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు egg curry చూపించబోతున్నానండి. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుందండి. దీనికి ఎటువంటి మసాలాలు కానీ వెజ్జెస్ కానీ ఏం అవసరం లేదండి. చాలా సింపుల్గా 10 మినిట్స్లో ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. చూడండి లోపల కూడా ఎంత బాగా మసాలా వెళ్ళిపోయిందో, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. దానికోసం అనేసి ఇలా 4 ఎగ్స్ తీసుకున్నానండి. వాటిని ఇలా బాయిల్ చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. దానికి మిక్స్ గ్రేవీ కోసం వచ్చేసి 3 టేబుల్ స్పూను కొబ్బరి, ఒక 5 ఏమో చిన్నుల రెబ్బలు తీసుకోవాలన్నమాట. అవి ఇప్పుడు బ్లెండర్లో వేసేసుకుంటున్నాను అనమాట బ్లెండ్ చేయడానికి. చూడండి అలా పొట్టు తీసిన రెబ్బలు వేసేసుకోవాలి. కొన్ని వాటర్ తీసుకోవాలన్నమాట గ్రైండ్ అవ్వడానికి అనమాట. చూడండి ఇలాగ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. కొంచెం లిక్విడ్ లాగా ఉండాలి, బాగా మెత్తగా చేసుకోవాలన్నమాట. అలా చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక బాణలీ తీసుకొనేసి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. అది హీట్ అయిన తర్వాత పేస్ట్ ఉంది కదా, కొబ్బరి పేస్టు, కొబ్బరి చిన్నులపాయల పేస్టు, అది వేసుకోవాలన్నమాట. అది వేస్ట్ చేయకూడదు అనేసి బ్లెండర్లో ఉన్నది కూడా వాటర్ వేసేస్తున్నాను. కొంచెం వాటర్ వేసుకోవాలి. వేసేసుకునేసి ఒకసారి మొత్తం అలా కలుపుకోవాలన్నమాట, వాటర్ కలిసేలాగా. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలన్నమాట. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలన్నమాట. అది అక్కడ మరుగుతూ ఉంటుంది. ఈ మనం ఎగ్స్ని ఒలిచి పెట్టుకొని ఇలా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. ఘాట్లు పెట్టుకోవడం వలన మసాలా అంతా లోపలికి వెళ్ళిపోయి టేస్ట్ బాగుంటుంది. అలాగా 3 ఘాట్లు పెట్టేసుకొని గ్రేవీలో వేసేసుకోవడం అనమాట. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే బాయిల్ చేయాలి, ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. అలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలన్నమాట.
ఇక్కడ మనం సాల్ట్ ఒకసారి టేస్ట్ చూసుకొని మళ్ళీ తక్కువైతే వేసుకోవచ్చు. నాకైతే సరిపోయిందండి. చూడండి, మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండాలి, లేదంటే కింద అడుగు అంటిపోయిద్ది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలాగే మూత కూడా పెట్టుకోవాలండి, ఎగ్స్కి మసాలా బాగా పడుతుంది అనమాట. చూడండి, గ్రేవీ దగ్గరికి వచ్చేదాకా, అంటే ఆ కొబ్బరి పౌడర్ అనేది బాగా బాయిల్ అయితే గ్రేవీ మంచిగా వచ్చింది అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఆయిల్ పైకి తేలాలన్నమాట. మనం గ్రేవీ దగ్గరికి పడే కొద్దీ మనం స్టవ్ ఫ్లేమ్ కూడా తగ్గించుకోవాలి, మంట తగ్గించుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత ఇంకా ఆపేసానండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా అలాగా. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసేసుకున్నానండి. చూడండి, మనం దీంట్లో ఎటువంటి మసాలాలు కానీ, వెజ్జెస్ అంటే ఆనియన్ కానీ, టమాటా కానీ ఇలాంటివి వేయలేదు. గ్రేవీ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉందండి టేస్ట్. మనం ఎగ్స్ ఘాట్లు పెట్టుకోవడం వలన ఇలా మసాలా చూడండి అంత లోపలికి వెళ్ళిపోయింది అనమాట. చూడండి, అప్పుడు ఎగ్ కూడా చప్పడి చప్పడి కాకుండా మంచిగా టేస్టీగా ఉంటుంది అనమాట. అందుకోసమని ఎగ్గును అలా ఘాట్లు పెట్టుకోవాలి. ఒక్కసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేనండి ఈ వీడియో అయితే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Thank you.